ఏమంటాడు కేసీఆర్? తెలంగాణ ఉద్యమంలో ఏమైనా చూసిందా మీరు? ఎంత మాట్లాడి చూసిందా? గజకర్ణ గోకర్ణ టక్కుటమారా విద్యలతో వస్తారు. ఎవరు వాళ్ళు? ఆంధ్రులు వస్తారని చెప్పిండు. కానీ ఇవాళ మన దగ్గరికి ఆ గజకర్ణ గోకర్ణ టక్కుటమారా విద్యలతో వచ్చేది కేసీఆర్ వస్తుంది మళ్ళా. అయితే ఇది గజ్వేల్ పాడై దగ్గరుంటుంది సిటీకి. నేను అడిగిన చాలామందిని, మరి ఉంటారానే మళ్ళీ నన్ను తీసుకుపోతా అంటాను, పుసుకున్న బొండి కపిస్తారా ఏందని నేను అడిగిన. నా హుజూరాబాద్ ఏమో పూల్లో పెట్టుకొని కాపాడుకున్నది, పూల్లో పెట్టుకొని కాపాడుకున్నది. మొన్నటిసారి నా దగ్గర ఖర్చు పెట్టిన డబ్బు 600 కోట్లు, 600 కోట్లు. నా దగ్గర దళిత బంధువు పేరిట ఖర్చు పెట్టిన డబ్బు 2000 కోట్లు. నా దగ్గర గొల్ల కురుమలకి ఇచ్చిన కోట్ల రూపాయలు. ప్రతి మండలంలో సిమెంట్ కాంక్రీట్ కలిపే మిషన్లు పెట్టి ఏసురేసు రోడ్లు, డ్రైన్లు కట్టుడు, విలేకరులకు ఇండ్ల జాగాలు శాంక్షన్, ఏది అడుగుతా చేసింది ఇక, ఏది అడుగుతా ఇచ్చింది. అన్నీ తీసుకున్నారు మా వాళ్ళు, అన్నీ తీసుకున్నారు మా వాళ్ళు. తీసుకొని ఏమన్నారు? అరే బిడ్డ, ఇక్కడ చెల్లే ముఖం నీది కాదు, ఇక్కడ చెల్లే ముఖం మా బిడ్డ ఈటలది అని చెప్పిండు.